దశరథ్ని కలిసి జ్యోత్స్న గురించి పోలీస్ చెప్పిన నిజం విన్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు దశరథ్ని కలిసి జ్యోత్స్న గురించి పోలీస్ ఏం నిజం చెప్పాడు? మరి అది విన్న సుమిత్ర ఎలా రియాక్ట్ అయింది? జ్యోత్స్న ఎలాంటి తప్పు చేసిందని పోలీస్ చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా శౌర్య బర్త్డే ఫంక్షన్లో చెప్పకుండా ఇంటికి వచ్చిన తర్వాతే నా ఇంట్లోనే చెప్తానని సుమిత్ర చెప్పింది కదా. అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు వచ్చేస్తారు. నిజంగానే వదిన దీపను క్షమిస్తుందంటావా కార్తీక్ అనగానే ఖచ్చితంగా క్షమిస్తుందమ్మా, ఎందుకంటే అక్కడ అత్త క్షమించను అని ఖరాఖండిగా చెప్పేసి ఉండేది, చెప్పలేదు అంటే ఖచ్చితంగా క్షమిస్తుందనే అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ రేపు మనల్ని కూడా అక్కడికి రమ్మంది కదా, రేపు అక్కడ ఏం జరుగుతుందో చూద్దామనగానే నాకెందుకో అనిపిస్తుంది కార్తీక్, నిజంగా తాళి మా వదిన తీసిందా లేక జ్యోత్స్న తీయమంటే మా వదిన తీసిందో అర్థం కావట్లేదు అనగానే, అమ్మా నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు, అత్తను నీకు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు? నేను పుట్టక ముందు నుంచి అత్తతో నీకు బాగా పరిచయం ఉంది, అత్త నీకొక ఫ్రెండ్ లాంటిది కదా అని చెప్పాను. కానీ అవునరా, మా వదిన నేను చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం అని చెప్పనేసరికి, మరి అత్త మనస్తత్వం ఏంటో నీకు తెలీదా? అత్త మనస్తత్వం ఏంటో నీకు తెలిసి కూడా నువ్వు ఇప్పుడు ఇలా ఎందుకు అంటున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే, అదే కదరా నాకు అర్థం కావట్లేదు అనగానే జ్యోత్స్న వల్లే అత్త అలా చేసిందని నా నమ్మకం. కానీ ఆ విషయం అత్త బయట పెట్టదు, ఎందుకంటే కూతురు మీద అపారమైన ప్రేమ ఉంది కదా అత్తకి. సో అందుకని అత్త జ్యోత్స్న పేరు బయట పెట్టదు. అలా బయట పెడితే తాత కానీ మామయ్య కానీ జ్యోత్స్నను ఊరుకోరని అత్తకు బాగా తెలుసు. అందుకనే అత్త ఏ విషయం బయట పెట్టడం లేదు అనగానే సరే రేపేం చెప్తుందో అది చూద్దాము అని చెప్పి ఎవరికి వాళ్ళు ఆలోచనలో ఉంటారు. దీపం మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఏంటి దీప ఎంత సంతోషపడిపోతున్నావు అనగానే, నువ్వు అన్న మాట నిలబెట్టుకున్నావు కదా బావా, దీప్ నన్ను మా అమ్మకు దగ్గర చేస్తాను అని చెప్పావు, అలాగే దగ్గర చేసావు కదా, నాన్నను కూడా అమ్మ క్షమించి ఇద్దరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, అది కూడా నెరవేరుస్తున్నావు కదా బావా, నువ్వు ప్రతి ఒక్కటి ఇలాగే అందరూ కలిసిపోయేలా చేస్తే బాగుంటుంది అని చెప్పనేసరికి నేను చేస్తాను సరే, జ్యోత్స్న ఊరుకోవాలి కదా, రేపు జ్యోత్స్న ఏం చేస్తుందో అత్తయ్య మనసును ఎలా మార్చేస్తుందో చూడాలి అనగానే, అమ్మ జ్యోత్స్న మాటని ఇంకా వినదులే బావా, ఎందుకంటే జ్యోత్స్నకు ఎప్పటికప్పుడు పడుతూనే ఉన్నాయి, నెల రోజులు సమయం ఉంది కదా, ఈ నెల రోజుల్లో ఖచ్చితంగా తాత జ్యోత్స్నను CEO పదవి నుంచి తప్పించేస్తాడని నా మనసు కనిపిస్తుంది అని చెప్పనేసరికి, నిజమే, ఎవరిని పెడతాడంటావు అనగానే ఇంకెవరు నిన్నే పెడతారా అని చెప్పనేసరికి నన్నెందుకు పెడతారమ్మా అని చెప్పనగానే, లేదురా మీ తాతకు నీ మీద ప్రేమ కలిగింది, నా మీద కూడా ప్రేమ కలిగింది, పైగా ఇప్పుడు దీపం మీద కూడా ప్రేమ కలిగింది. ఎందుకంటే నీ ప్రాణాలు కాపాడిన ప్రాణదాత దీపే అన్న విషయం అందరికీ తెలిసాక చాలా సంతోషపడుతున్నారు. నీ రుణం ఎలాగైనా తీర్చుకోవాలి, నిన్ను సంతోషంగా ఉంచాలి అని కోరుకుంటున్నారు. లేదంటే జన్మలో క్షమించను అని చెప్పిన మా వదిన కూడా దీపను క్షమిస్తాను అని చెప్పింది అంటే ఖచ్చితంగా నిన్నే సీఈఓని చేస్తారా అని చెప్పాను. కానీ ఏదైతే అదే అవనివ్వలే అత్త, ఏదైతే అదే అవనివ్వలే అమ్మా, సర్లే రేపు ఏం జరుగుతుందో రేపు చూద్దాం, సీఈఓ సంగతి నెల రోజుల తర్వాత చూసుకుందాం, సరే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పద పడుకుందామని ఎవరికి వాళ్ళు వెళ్ళి నిద్రపోతారు. దీపకు మాత్రం చాలా సంతోషమనే అనిపిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే సుమిత్ర వాళ్ళ ఇంటికి అందరూ వచ్చేస్తారు. సుమిత్ర మధ్యాహ్నానికే అన్ని ఏర్పాట్లు చేసేస్తుంది. దీప ఉదయాన్నే పనికి వస్తుంది కదా వంట చేయడానికి. దీప ఈరోజు నువ్వు ఏం చేయడానికి వీల్లేదు అనగానే అదేంటమ్మా అని చెప్పనేసరికి, చేయడానికి వీల్లేదు అని చెప్పాను కదా, నేనే చేస్తాను, ఈరోజు ప్రతి ఒక్క వంటకం నేనే చేస్తానంటూ ప్రతి ఒక్కటి కూడా సుమిత్ర మాత్రమే చేస్తుంది. ఇంకా అన్నీ చేసి అందరికీ కూడా విందు భోజనానికి ఏర్పాటు చేసేసరికి నువ్వు చెప్పాలనుకున్న నిర్ణయం చెప్పేసే అత్త ముందు అని చెప్పాను కానీ భోజనం చేసేయండి అప్పుడు చెప్తాను అని చెప్పాను కానీ అందరూ భోజనాలు చేసేస్తారు. ఇంకా శ్రీధర్ కూడా వచ్చి కాంచన దగ్గర పక్కనే కూర్చుని మరీ భోజనం చేస్తాడు. అంతా సంతోషపడుతుంది. ఇంకా వెంటనే శివనారాయణ దగ్గరికి వెళ్ళి, నేను తప్పు చేశాను మామయ్య గారు, మీ కూతురు జీవితాన్ని నాశనం చేశాను, కానీ అప్పుడు నేను తప్పని అనుకోలేదు, నేను సరిదిద్దుకోలేని తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పనేసరికి, తప్పు జరిగిపోయింది కదా శ్రీధర్, ఇప్పుడు క్షమించినా క్షమించకపోయినా సరిదిద్దుకోలేని తప్పే జరిగింది కదా, నా కూతురే నిన్ను వదిలేసినప్పుడు నేను మాత్రం నీ మీద అసహించుకోవడం ఎందుకు, ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది, నా కూతురు తలరాత అంతే అనుకుంటాను అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త శ్రీధర్త అంటాడు. అందరూ భోజనాలు చేసి వచ్చేసిన తర్వాత ఇప్పుడు చెప్పత్తా అనగానే ఏం చెప్పాలరా అనగానే అదేంటత్తా దీపను క్షమించి అనగానే అవును ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే గదిలోకి వెళ్ళి ఒక పళ్ళెంలో చీర, ఒక నగ, పసుపు కుంకాలు అన్నీ తీసుకొచ్చి దీపకు బొట్టు పెట్టి, నేను నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, ఎందుకంటే నా మేనల్లుడు ప్రాణాలు కాపాడిన ప్రాణదాతవి నువ్వే అని తెలిసి నువ్వు ఇప్పుడు చేసిన తప్పులకి చిన్నప్పుడు నా మేనల్లుడుని కాపాడిన ప్రాణదాతగా నిన్ను క్షమిస్తున్నాను. ఇక మీదట నీకు మీద ఎలాంటి కోపం నాకుండదు. మరొక విషయం, రేపటి నుంచి నువ్వు కార్తీక్ ఇక్కడికి రానవసరం లేదు. నా మేనల్లుణ్ణి కాపాడిన నీకు నిన్ను కాపాడడానికి జ్యోత్స్న అగ్రిమెంట్ కాగితం మీద సంతకం పెట్టింది. అప్పుడు కాపాడావు, ఇప్పుడు మేము కాపాడాము, సరిపోతుంది. ఇక రేపటి నుంచి మా ఇంటికి వచ్చి నువ్వు వంట మనిషిగా, నా మేనల్లుడు కారు డ్రైవర్గా పని చేయవలసిన అవసరం లేదు. ఏమంటారు మామయ్య అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావమ్మా సుమిత్ర అని చెప్పనేసరికి ఇంకా మీరు మామయ్య అని చెప్పాను. కానీ చెప్పాను కదా, దీపను క్షమిస్తే మా చెల్లెలు సుమిత్రను క్షమిస్తుంది, సుమిత్రను క్షమిస్తే నేను సుమిత్రను క్షమిస్తాను అంటూ దశరథ్ చెప్పేసరికి దీపను క్షమించింది కదా అన్నయ్య, వదిన తప్పు చేసుండదని నేను నమ్ముతున్నాను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి దశరథ్ కూడా అందరూ నవ్వుకుంటారు. జ్యోత్స్న మాత్రం నవ్వు అస్సలు పైకి నవ్వడం కాదు కదా, అక్కడ ఉండడానికి కూడా ఇష్టపడదు. ఏంటి కుటుంబం అంతా ఇలా సంతోషంగా దీపను దగ్గర చేసేసుకుంటుంటే ఎలా కుదురుతుంది? రేపన్నా రోజున దీపే ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం తెలిస్తే మా అమ్మ ఖచ్చితంగా నమ్మేస్తుంది. ఈరోజు నమ్మిన మా అమ్మ ఆ రోజు కూడా దాసు చెప్తే ఖచ్చితంగా నమ్ముతుంది. పైగా ఇప్పుడు కొత్త కొత్త టెస్టులేయో వచ్చాయి కదా, ఆ టెస్టుల ద్వారా అయినా సరే నేను ఇంటి వారసురాల్ని కాదన్న విషయం తెలిసిపోతుంది. వీలైనంత మట్టికి దీపను అడ్డు తొలగించి అలాగే దాసు ద్వారా నిజం బయట పడకుండా కూడా చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి. ఇలాగే వీళ్ళంతా సంతోషంగా ఉంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు. ఎప్పటికైనా ఈ ఆస్తిలో చిల్లి కవ్వ కూడా వాళ్ళకి పోకూడదు. ఇప్పుడు తాత మారిపోయాడు, అందరినీ క్షమించేశాడు కాబట్టి ఇప్పుడు అత్తకు ఆస్తి రాసిచ్చేస్తాడా ఏంటి అని అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి దశరథకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో దశరథ గదిలోకి వెళ్తాడు. దశరథ గదిలోకి వెళ్ళేసరికి ఇంకా మేము వెళ్ళొస్తాం వదినా అని చెప్పాను. కానీ అన్నయ్య ఎక్కడా అని చెప్పనేసరికి అన్నయ్య గదిలో ఫోన్ మాట్లాడుతున్నారని గది దగ్గరికి వెళ్ళేసరికి, సరే ఇన్స్పెక్టర్, రేపు మీరు 10:00కల్లా మా ఇంటికి వచ్చేసేయండి, రేపు ఇంటి దగ్గర మాట్లాడుకుందామని చెప్పాను. కానీ సరేనని ఇన్స్పెక్టర్ కాస్త చెప్తాడు. అదేంటి రేపు 10 గంటలకి ఇన్స్పెక్టర్ని రమ్మని చెప్తున్నారేంటి? ఇన్స్పెక్టర్తో ఈయనేం మాట్లాడతారు? ఇన్స్పెక్టర్ ఈయనకేం చెప్పాలనుకున్నాడు? ఏదో జరుగుతుంది, నాకు ఈయన ఏదో విషయం దాస్తున్నారు అని చెప్పి అనుకుని, ఏమండి అని చెప్పాను. కానీ ఏంటి సుమిత్ర అని చెప్పాను. కానీ వాళ్ళు బయలుదేరతారంట అని చెప్పనేసరికి, సరే నా చెల్లెలికి కూడా పసుపు కుంకాలు ఇచ్చి పంపించు, అలాగే అనసూయకు కూడా అని చెప్పనేసరికి సరేనండి అని ఇద్దరికి కూడా చీర సారే పెట్టి ఇంకా అందరు కూడా సంతోషంగా వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ దీప వచ్చేసేసరికి మిమ్మల్ని రావద్దని చెప్పాను కదరా అని చెప్పాను. కానీ వచ్చి ప్రతిరోజు ఇక్కడికి వచ్చే అలవాటు మీద వచ్చేసామత్తా అని చెప్పాను. కానీ అలవాటు ఉన్నా సరే రావద్దు, మీరు ఇంకా వెళ్ళిపోండి అని చెప్పనేసరికి, అలాగే సత్యరాజ్ రెస్టారెంట్ కూడా ఇక మీదే, ఆ అగ్రిమెంట్ పేపర్స్ కూడా అన్నీ చించేశాను అని చెప్పనేసరికి, చాలా thanks అమ్మా అనగానే, ఇక మీదట నువ్వు నన్ను అమ్మానే పిలవచ్చు, ఎందుకంటే నువ్వు నా మేనల్లుడు ప్రాణాలు కాపాడిన ప్రాణదాతవి అంటూ ఇంకా సుమిత్ర ఎంతో ప్రేమగా దీపతో మాట్లాడేసరికి జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరుగుతుంది అని చెప్పి సుమిత్ర అనేసరికి ఇంకా దీప చాలా సంతోషంగా దీప కార్తిక్లిద్దరూ వచ్చేస్తారు. ఇంకా దశరథు టైం ఎంత అయింది, 10 అయిపోయింది, ఇన్స్పెక్టర్ వస్తానన్నాడు కదా అని బయట లాన్లోనే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ టైంలో లాన్లో ఎదురు చూస్తున్నారు, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు ఇన్స్పెక్టర్ కాస్త రానే వస్తాడు. ఓహో, ఇన్స్పెక్టర్ వస్తాను అని చెప్పాడు కదా, ఇంతకీ ఇన్స్పెక్టర్ ఎందుకు ఈయన్ని కలవాలని వచ్చాడు, దేనికోసం వచ్చాడు, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే, ఏంటి ఇన్స్పెక్టర్ కలవాలి, మీతో మాట్లాడాలి అన్నారు, నిన్న కొంచెం ఇంట్లో హడావిడిగా ఉండడంతో ఈరోజు రమ్మని చెప్పాను అని చెప్పాను. కానీ చాలా ముఖ్యమైన విషయం సార్, మీకు చెప్పి తీరాలి అని చెప్పనేసరికి ఏంటది అని చెప్పాను. కానీ అది ఏంటంటే అని చుట్టూ చూస్తాడు. ఇక్కడ ఎవరూ లేరు కదా అని చెప్పాను. కానీ ఎందుకు ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉంటే ఏంటి ఏమవుతుంది అనగానే, మీరు నమ్ముతారు అని నేను అనుకుంటున్నాను, కానీ ఇంట్లో వాళ్ళు నమ్ముతారో నమ్మరో తెలియదు కదా అని చెప్పాను. కానీ దేని గురించి అని చెప్పనేసరికి, అది మీ అమ్మాయి జ్యోత్స్న గురించి అనగానే, జ్యోత్స్న గురించా, ఇక్కడ కాదు ఇలా రండి అని చెప్పి వేరే పక్కకి వేరే చోటుకి తీసుకెళ్ళి మాట్లాడేసరికి, ఇదేంటి ఈయన జ్యోత్స్న గురించి అనగానే పక్కకు తీసుకొచ్చి మరీ మాట్లాడుతున్నారు అంటే ఈయన జ్యోత్స్న గురించి ఏదో చెప్తున్నారని ఈయనకు ముందే తెలుసు. జ్యోత్స్న గురించి ఏం చెప్తాడు ఇన్స్పెక్టర్, అంత పనిగట్టుకుని వచ్చి మరీ ఈయనతో చెప్పాల్సిన పనే ఉంది, జ్యోత్స్న మళ్ళీ ఏం తప్పు చేసింది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త వాళ్ళ మాటలు వినిపించేటట్టుగా చాటుగా నిలబడుతుంది. చెప్పండి ఇన్స్పెక్టర్, జ్యోత్స్న గురించి అన్నారు అని చెప్పాను. కానీ అది సార్, అది మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ నేను 1కి 2 సార్లు ఎంక్వైరీ చేసి ఆ మనిషిని పట్టుకున్న తర్వాతే నాకు పూర్తి ఆధారాలు దొరికాయి. నేను ఎఫ్ఐఆర్ కాపీతోనే ఇక్కడికి రావచ్చు, కానీ అలా చేస్తే మీరు నమ్ముతారో నమ్మరో ఒకసారి మీకు మాట చెప్పి. పర్వాలేదు ఇన్స్పెక్టర్, చెప్పండి, దేని గురించైనా పర్వాలేదు, మొహమాట పడకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పండి, నేను ఎలాగా రియాక్ట్ కాను అని చెప్పనేసరికి, అది సారి ఈ విషయం మీకు ఎలా చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. అది ఏంటంటే ఆ రోజు మీ మీద హత్యా ప్రయత్నం చేశారు కదా, అవును, బుల్లెట్ వచ్చింది కదా, అది దీప చేతిలో ఉన్న గన్లోంచి రాలేదు అని చెప్పారు కదా మీరు, అందుకే కదా దీపాని నిర్దోషిగా విడుదల చేశారు. ఆ కేసు ఇంకా నడుస్తుంది కదా అనగానే దాని మీదే ఎంక్వైరీ చేశాను సార్. ఎంక్వైరీ చేస్తే అసలు విషయం తెలిసింది. అది తెలియడంతో వెంటనే మీకు ఫోన్ చేశాను అనగానే ఇంతకీ ఏం తెలిసింది, నా కూతురు ఇన్వాల్వ్మెంట్ అందులో ఏముంది అని చెప్పాను. కానీ నిజానికి ఆ రోజు దీప గన్లోంచి వచ్చిన బుల్లెట్ వల్ల మీకు గాయం తగలలేదు అని చెప్పాను కదా, అది 100కి 100% నిజం. కానీ ఈ ఇన్సిడెంట్ జరగడానికి ఒక 1 అవర్ ముందు మీ ఇంటి ముందుకి ఒకడు వచ్చాడు. వాడితో మీ అమ్మాయి చాలా క్లోజ్గా మాట్లాడి వాడికి మీ అమ్మాయి ఒక గన్ కూడా ఇచ్చింది. అది క్లియర్గా మీ ఇంటి సీసీ ఫుటేజ్లో మిస్ అయింది. కానీ ఎదిరింటి సీసీ ఫుటేజ్ని మేము రికవరీ చేసినప్పుడు ఆ ఎదిరింటి సీసీ ఫుటేజ్లో దొరికింది. వాడు ఎవడా అని జూమ్ చేసి చూసేసరికి వాడు ఆల్రెడీ పాత నేరస్తుడని వాడిని పట్టుకోవాలని ప్రయత్నించాము. వాడు నెల రోజుల నుంచి కనిపించట్లేదు. కనిపించక ఈరోజు మొన్ననే కనిపించేసరికి వాడిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి చితక బాధితే అసలు విషయం బయటపడింది. అదే కాదు, వాడి ఫోన్లో చాలా ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ చూశాక షాక్ అయ్యాను. అసలు విషయం ఏంటి అని అడిగితే అప్పుడు చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే ఆ విషయాన్ని మీకే చెప్పాలి అని చెప్పి మీకు ఫోన్ చేశాను అనగానే ఇంతకీ ఏంటా విషయం అనగానే వాడికి గన్నిచ్చింది మీ అమ్మాయే, మిమ్మల్ని షూట్ చేయమని చెప్పింది కూడా మీ అమ్మాయే. నిజానికి వాడు మిస్ఫైర్ చేసి హార్ట్ పక్క నుంచి పక్కకు షూట్ చేశాడు. నిజానికి మీ అమ్మాయి చెప్పింది హార్ట్లో షూట్ చేయమని, కానీ అది అలా జరగలేదని వాడిని దూరంగా వేరే చోటికి పంపించినందుకు డబ్బులు ఇచ్చి మీ అమ్మాయి పంపించేసింది. ఎందుకంటే వాడు చేస్తే ఆ నేరం దీప మీదకి వస్తుందని, దీపను జీవితాంతం జైల్లోనే ఉంచేయచ్చు అన్న ఉద్దేశంతోనే మీ అమ్మాయి జ్యోత్స్న ఎలా చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. అంటే నన్ను షూట్ చేయించింది నా కూతురు జ్యోత్స్న అంటారా అనగానే నేననడం కాదు సార్, సాక్ష్యాలు అలా ఉన్నాయి. పైగా ఆ సత్తిపొండన్న వ్యక్తికి మీ అమ్మాయి జ్యోత్స్నకి అప్పుడు కాల్స్ కూడా రికార్డ్ అయ్యాయి. ఆ కాల్స్ అన్నీ కూడా వింటే అసలు విషయం మాకు తెలిసింది. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే, ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీ దగ్గరికి వచ్చి మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి ఆ రోజు ఆయనని షూట్ చేయించింది జ్యోత్స్ననా? అదేంటి ఆ రోజు దీప కథ షూట్ చేసిందని ఎన్ని రోజులు దీపం మీద కథ కక్ష పెంచుకున్నాను, జ్యోత్స్న షూట్ చేయించడం ఏంటి, అది హార్ట్లో షూట్ చేయించడం ఏంటి? కావాలని జ్యోత్స్న నా భర్తను చంపాలనుకుంటుందా? నా భర్త జ్యోత్స్నకు కన్న తండ్రే కదా, అసలు కన్న తండ్రిని చంపించాలని జ్యోత్స్న అనుకోవడం ఏంటి? అసలు నాకు ఏమీ అర్థం కావట్లేదు. జ్యోత్స్న జ్యోత్స్న మనస్తత్వం ఇదా? జ్యోత్స్న ఇలా మనుషుల్ని అంతం చేయడానికి కూడా వెనకాడని మనిష? నాకెందుకో ఇదంతా ఏంటో అర్థం కాని పరిస్థితిలోనే ఉంది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉండేసరికి దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఆధారాలు ఇవ్వకోండి సార్, నెక్స్ట్ ఫర్దర్గా ఎలాంటి స్టెప్ తీసుకోవాలో మీరే చెప్పండి, మీరు చెప్పిన దాన్నే నేను ఫాలో అవుతాను, తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి సార్ నేను ఈ విషయం మా నాన్నకు చెప్పిన తర్వాత అప్పుడు మీకు చెప్తాను, ఎందుకంటే బయట వాళ్ళనుకోండి నేను వెంటనే యాక్షన్ తీసుకునేవాడిని, కానీ శివనారాయణ గారు పలుకుబడి ఉన్న వ్యక్తి, మీ ఇంట్లో మనిషే అంటే కన్న కూతురే కన్న తండ్రిని షూట్ చేయడానికి ఒక బయట మనిషిని పురమాయించి ఇదంతా చేసింది అన్న విషయం తెలిస్తే మీకు ఈ సమాజంలో చాలా గొప్ప పరువుంది, ఆ పరువు ప్రతిష్ట అంతా మట్టిలో కలిసిపోతుందన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా మీకు ముందుగా చెప్తున్నాను అని చెప్పనేసరికి సరే ఇన్స్పెక్టర్ నేను చూసుకుంటాను అని చెప్పి దశరథ్ కాస్త ఆ మాట మాట్లాడి లోపలికి వచ్చేస్తాడు. లోపలికి వచ్చేసేసరికి ఇంకా గదిలో కూర్చున్నవన్నీ చూస్తూ ఉంటాడు. నిజంగా నమ్మలేకపోతున్నానండి అని చెప్పనేసరికి దేని గురించి సుమిత్ర అని చెప్పాను కానీ ఎప్పటి వరకు ఇన్స్పెక్టర్ మాట్లాడిందంతా నేను విన్నానండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్ అయితే. నువ్వు విన్నావా అని చెప్పాను కానీ విన్నానండి అని చెప్పనేసరికి నిజంగా జ్యోత్స్న పని చేసిందంటారా అని చెప్పాను కానీ సాక్ష్యాలు క్లియర్గా ఉన్నాయి కదా, సీసీ ఫుటేజ్ ఉన్న పెన్ డ్రైవ్ కూడా మనకే ఇచ్చారు, కావాలంటే ఇది ప్లే చేస్తూ చూస్తే తెలిసిపోతుంది అని చెప్పి ఆ పెన్ డ్రైవ్ని ప్లే చేసి చూసేసరికి అందులో ఉన్నది చూసి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. అంటే ఇన్స్పెక్టర్ చెప్పింది నిజమే, నా భర్తను అంతం చేయాలనుకున్నది జ్యోత్స్ననా, కన్న తండ్రినే కన్న కూతురు చంపాలనుకుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇదేందో మిస్టరీలా ఉందండి, అసలు జ్యోత్స్న మిమ్మల్ని ఎందుకు అంతం చేయాలనుకుంటుంది, మిమ్మల్ని అడ్డు పెట్టుకుని ఏం సాధించడానికి అనగానే కార్తీక్ను సాధించడానికి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే అవును, దీప కార్తీక్లను శాశ్వతంగా విడదీసి కార్తీక్ని పెళ్లి చేసుకోవడం కోసమే ఇదంతా చేసింది, నేను అప్పటికీ కోర్టులో కేసు వెయ్యొద్దు అని చెప్తూనే ఉన్నాను, అయినా నా మాట వినిపించుకోకుండానే కేసు వేసి ఇంతవరకు తీసుకొచ్చింది, పైగా ఇన్స్పెక్టర్కి డబ్బులు కూడా ఇచ్చి సాక్ష్యాలని మాయం చేయమని చెప్పిందంట. అదే సమయానికి కార్తీక్ వాళ్ళ కూతుర్ని కాపాడినందుకు అతను దీప తప్పు చేయలేదని, దీప గన్లోంచి వచ్చిన బుల్లెట్ వల్ల దశరథ్ గారికి గాయం జరగలేదని.
అని చెప్పి ఇంకా దశరథ్ చెప్పేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. అంటే మిమ్మల్ని షూట్ చేసింది దీపాని ఇన్ని రోజులు అనుకున్నాను, కానీ జ్యోత్స్న షూట్ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అసలు జ్యోత్స్న మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటుందండి? మీరు జ్యోత్స్న కన్న తండ్రి కదా, అంటే తండ్రిని కూడా చంపడానికి వెనకాడట్లేదా మన కూతురు అని చెప్పాను. కానీ చూడు సుమిత్ర, జ్యోత్స్న గురించి నీకు చాలా తక్కువ తెలుసు, జ్యోత్స్న నిజ స్వరూపం ఏంటో నాకు తెలుసు అనగానే, ఏంటండి ఏంటి మీరనేది అనగానే, అవును దాసుకి తలకు దెబ్బ ఎలా తగిలిందంటావు అని చెప్పాను. కానీ అదే కదా తెలియలేదు అనగానే, దాసుని కొట్టింది ఎవరో తెలుసా? జ్యోత్స్న. ప్రత్యక్ష సాక్షిని నేను, దాసుని కాపాడింది కూడా నేనే. జ్యోత్స్న కొట్టి దాసుని ఈడ్చుకుని తన కారులో తీసుకుని వేరే చోటికి తీసుకువెళ్ళిపోయి అక్కడ పెద్ద బండరాయి తీసుకుని తన మీద వేసి చంపాలని ప్రయత్నిస్తే నేనే హారన్ కొట్టి తనని భయపెట్టి అక్కడి నుంచి పంపించేశాను. అప్పుడు దాసుని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి కాశీకి ఇన్ఫార్మ్ చేశాను. ఎందుకంటే మళ్ళీ పోలీస్ కేసు అది ఇది అంటే మళ్ళీ మన కూతురు ఎక్కడ బయటకు వస్తుందేమోనన్న భయంతో. అలాగని జ్యోత్స్న తప్పు చేసినా నేను సమర్థిస్తానని అనుకోవద్దు. అసలు దాసుని కొట్టవలసిన అవసరం జ్యోత్స్నకేముంది? దాసు గురించి జ్యోత్స్న ఏం నిజం, దాసుకి జ్యోత్స్న గురించి ఏం నిజం తెలుసు? నీకో విషయం చెప్పనా, జ్యోత్స్న దాసు కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలిందంట. అసలు ఏ విషయం గురించి బ్రతిమాలిందో తెలుసుకోవాలనే దాసుకి గతం గుర్తొచ్చిందా అని అన్నిసార్లు ఆరాటపడ్డాను. చివరికి దాసుకి గతం గుర్తొచ్చినా తనను కొట్టింది జ్యోత్స్న కాదని చెప్పాడు. ఏం చేయమంటావు అంటే దాసు నిజం దాస్తున్నాడు. దాసుని ఎక్కడో కార్తీక్ దాచిపెట్టాడు. కార్తీక్ దాసుని దాచిపెట్టవలసిన అవసరం ఏముంది? దాసుని ఎందుకు దాచిపెడుతున్నారు? ఇదంతా ఏదో మిస్టరీలానే ఉంది. మిస్టరీని ఛేదించాలని ఎన్నోసార్లు ప్రయత్నించినా నాకు దారి దొరకలేదు. ఇప్పుడేమో ఇలా జరిగింది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ వచ్చి చెప్పాక నాకు షాక్ అయ్యాను. నాకు అనుమానం ఉంది జోష్ని ఇదంతా చేసుండొచ్చు అని. కానీ తండ్రిని కదా, తండ్రి మీద అటాక్ చేయించేంత కక్ష జ్యోత్స్నకు నా మీద ఉందా అని అనుకున్నాను. కానీ ఇదంతా ఆలోచిస్తుంటే నాకు ఒకటి అర్థమవుతుంది. జ్యోత్స్నకు ఉన్నది దీపం మీద కక్ష. అది దీప కార్తీక్ని పెళ్లి చేసుకుందనా లేక వేరే కారణం ఉందా? ఆ కారణం ఈ కారణం ఒకటేనా? అసలు జ్యోత్స్న దీపను అంతం చెయ్యాలని ఎందుకు అనుకుంటుంది? ఒకవేళ అనుకుందాం జ్యోత్స్నే దీపను చంపేసింది అనుకుందాం. అనుకుంటే మాత్రం కార్తీక్ జ్యోత్స్నని ఎందుకు చేసుకుంటాడు? జ్యోత్స్న ఎలాంటిదో, జ్యోత్స్న మనస్తత్వం ఎలాంటిదో తెలిసిన కార్తీక్ జ్యోత్స్నను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. మరి జ్యోత్స్న ఎందుకు దీపను కార్తీక్ జీవితంలోంచి తప్పించాలని చూస్తుంది? నాకు ఇదంతా ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో గందరగోళంగా ఉన్నాను. తెలుసుకుంటాను సుమిత్ర, ఖచ్చితంగా తెలుసుకుంటాను. జ్యోత్స్న వెనకాల ఏం రహస్యం దాగుందో ఖచ్చితంగా తెలుసుకుంటాను. జ్యోత్స్నకు వచ్చింది నీ బుద్ధి కాదు, నా బుద్ధి కాదు, అలాగని మా నాన్న బుద్ధి కాదు, కానీ జ్యోత్స్నకు బుద్ధి మారిపోయింది. అదేంటో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఖచ్చితంగా నిజ నిరూపణ జరుగుతుంది. నిజ నిరూపణ జరిగిన తర్వాత ఎవరు తప్పు చేశారో ఎవరు ఏంటో అన్నీ తెలుస్తాయి. ఈలోపు నా మీద పడ్డ నిందలన్నీ కూడా పట్టించుకోకుండా తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా దశరథ్ అనేసరికి నాకు మీరు మాట్లాడుతుంటే ఇదే అనుమానం కలుగుతుందండి అని చెప్పనేసరికి అదే కదా నేను చెప్పాను అని చెప్పనగానే సరే ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పాను కానీ సైలెంట్గా ఉందాం, చూద్దాం ఎంతవరకు వెళ్తుందో, అసలు ఏంటో ఈ కథ వెనక స్టోరీ ఏంటో ఈ కథ ఏంటో అన్నీ తెలుస్తాయి. తెలిసేంత వరకు కూడా ఎదురు చూడడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. చూద్దాం సుమిత్ర, ఎదురు చూద్దాం. మనకు మన దగ్గర ఉన్న ప్రశ్నలకు సమాధానాలు దొరికి ఎంత ఎదురు చూద్దాం. ఈలోపు తొందరపడి ఏ విషయం ఎవరిని అడగొద్దు. సమయానుకూలంగా ప్రతి విషయం బయటికి వస్తుంది. ప్రతిసారి ఏదో ఒక అవకాశం దొరుకుతుంది, అది చూద్దామని చెప్పనేసరికి సర్లేండి అని చెప్పాను. కానీ ఇంక ఈలోపు జ్యోత్స్న అయితే మా అమ్మ దీపను క్షమించేసింది కాబట్టి వీలైనంత తొందరగా దీపను పైకి లేపేయాలని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న జ్యోత్స్న ఎప్పుడు మొదలు పెట్టాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇటు చూస్తే సీఈఓ పదవిని కాపాడుకోవాలో, అటు చూస్తే బావ భార్యగా ఉండాలో, దీపను అంతం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నానే అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. మరి జ్యోత్స్న ఏం చేస్తుంది? జ్యోత్స్నని దీపను ఎలా తప్పిస్తుంది? నిజంగా దీపను తప్పించేస్తుందా? జ్యోత్స్న మీద సుమిత్ర దశరథులకు అనుమానం స్టార్ట్ అయింది కదా. ఇంకా జ్యోత్స్న ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ప్రతి ఒక్క నడవడిక గమనిస్తూనే ఉంటారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.